వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వెనక్కి తీసుకోవాలని కోరుతూ అనంతపురం press club United Joint Action Committee విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశవ్యాప్తంగా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. దేశంలో అతిపెద్ద మూడో ల్యాండ్ బ్యాంకు ఉన్న వక్ఫ్ బోర్డు భూములను కాజేయాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం విధానాలకు అనుగుణంగా వక్ఫ్ సవరణ చట్టం తీసుకొచ్చినట్లు వారు విమర్శించారు. బీజేపీ ప్రభుత్వం ముస్లిం సమాజాన్ని అణగదొక్కే ప్రయత్నం అడుగడుగునా చేస్తుందని వాపోయారు. కుల మతాలకు అతీతంగా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన కార్యక్రమానికి తరలి రావాలని పిలుపునిచ్చారు.
కేంద్ర ప్రభుత్వం ఏదైతే రాజ్యాంగ విరుద్ధమైన వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే చేసిందో అదైతే చాలా అన్యాయం. ముస్లిం మైనారిటీకి రెండు వేల పద్నాలుగు ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం బీజేపీ అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా ముస్లింలకు అన్యాయం చేస్తూనే ఉంది. బడాబాబులకు, అంబానీ అదానీలకి వాళ్ళ సపోర్ట్ అనేది కట్టిపెడుతూ ఇప్పటికి కూడా బడుగు బలహీన వర్గాలు కానీ ఏ రకమైన కూడా వాళ్ళు మంచి చేయలేదు. అదే ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కు నిరసనగా అనంతపురంలో రేపు ఆదివారము జూనియర్ కాలేజ్ నుంచి ఉదయం పది గంటల నుంచి టవర్ క్లాక్ మీదుగా సప్తగిరి సర్కిల్ వరకు ఒక మహార్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా నేను విద్యావంతులకు, విద్యార్థులకు, మహిళలకు, కమ్యూనిస్టులకు, ప్రతి ఒక్కరికి, అనంతపురంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజానికానికి నేను ఈ సందర్భంగా స్వాగతిస్తున్నాను. ఈ అందరూ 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 లౌకికవాదులు ప్రతి ఒక్కరు కూడా ఈ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా నేను పత్రికా సందర్భంగా తెలియ.